హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కన్స్ట్రక్షన్ పార్ట్లో భాగంగా మనం సిక్స్టీ కేఎల్ఎస్ వాటర్ ట్యాంక్కి స్టెయిర్ కేస్ ఎలా కడతారని చూద్దాం. ఇది మెట్ల ల్యాండ్ అండి. ఇది సర్క్యులర్ మెట్ల ల్యాండ్ ఉంటుంది చూసారా, ఆ మెట్ల ల్యాండ్ అన్నమాట ఇది. దానికి సైట్లోనే మనకి మెట్లు అనేది మనం తయారు చేసుకుంటాం. ఇక్కడ ఎలా తయారు చేస్తారు, దీనికి సెంటరింగ్ reinforcement ఏంటి, కాంక్రీట్ ఎలా పోర్ చేస్తారు, ఏమేమి పాళ్ళు కలుపుతారు, లేబర్ ఛార్జెస్ ఒక రోజుకి ఎన్ని చేస్తారు, వన్ సిమెంట్ బ్యాగ్కి ఎన్ని తయారవుతాయి, ఇలా ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దామా. Welcome to my channel. మనకి మొదటగా చూస్తే reinforcement అండి, అంటే ఊసలు. ఇక్కడ ఊసలు వచ్చేసరికి వాళ్ళు సిక్స్ ఎంఎం లైట్లు వాడుతున్నారన్నమాట. ఇవి ఆల్రెడీ వాళ్ళు డయాగ్రామ్ గీసుకుని చక్కగా ఒక ప్లేట్ మీద గీసుకుని వాళ్ళు సర్క్యులర్గా కట్ చేసుకుని ఆ లెంత్లు కట్ చేసుకుని చక్కగా ఆ షేప్లో వాళ్ళు పెట్టేసుకున్నారన్నమాట. ఈ ముందుగానే నిన్నే కట్ చేసుకున్నారు. అవి లోపల అడ్డ మొక్కలు, నిలువు మొక్కలు అన్నీ కూడా వాళ్ళు ముందుగానే కట్ చేసుకున్నారు. మీరు చూస్తే ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుద్ది. ఇలా వాళ్ళు డిజైన్ గీసుకుని దానికి ఆ షేప్ రకంగా వాళ్ళు అనుకూలంగా పెట్టుకుని దాన్ని సెంటరింగ్ reinforcement చేసుకుంటారు. ఈ వర్క్ చూస్తే కొంచెం బాగా అనిపించింది. ఇది ఎక్కడ కూడా మనకి మనం చూడం, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ అన్ని చూస్తాం కానీ ఈ సర్క్యులర్ మెట్లు అనేది చూడం. ఇది ఓన్లీ వాటర్ ట్యాంకుల దగ్గరే వాళ్ళు సైట్లో కట్టేసుకుని వెంటనే వాళ్ళు ట్యాంక్కి బిగించేసుకుంటారు అన్నమాట. ఇక్కడ reinforcement చూస్తే ఇలా మీకు పూర్తిగా కట్టేసి ఉన్నారు. మొత్తం reinforcement మొత్తం కట్టేశారు. తర్వాత దాన్ని సెంటరింగ్ పట్టి కాంక్రీట్ వేస్తారు. మనకి ఏంటంటే ఇక్కడ కాంక్రీట్ చూస్తే ఒక బ్యాగ్ కాంక్రీట్కి నాలుగు గిన్నెలు రాళ్ళు, మూడు గిన్నెలు ఇసుక, అంటే నాలుగు మూడు వేస్తున్నారన్నమాట. ఈ రాళ్ళు కూడా పెద్దవి కాదు, small chips, ten mm chips. ఇవి ఈ నాలుగు, ఇసుక మూడు వేసి బాగా తిక్కుగా కలిపి బాగా లూజ్ లూజ్గా కలిపి ఆ సెంటరింగ్లో లోపల వెళ్ళేలాగా మనకి వేస్తారన్నమాట. మనకి ఈ ట్యాంక్ మొత్తానికి కూడా మనకి డెబ్బై ఐదు స్టెప్పులు పడుతున్నాయి. మొత్తం ట్యాంక్ ఫుల్గా బాటమ్ నుంచి టాప్ వరకు వెళ్తే డెబ్బై ఐదు స్టెప్పులు పడుతున్నాయి. డెబ్బై ఐదు స్టెప్పులు ఏంటంటే ఒక్కో బ్రేస్ టు బ్రేస్ వచ్చి పద్నాలుగు నుంచి పదిహేను పడితే రఫ్గా మొత్తం డెబ్బై ఐదు పడుతున్నాయి. ఈయన్ని అడిగితే ఒక్కొక్కటి యాభై కేజీల వరకు కూడా మనకి బరువు వస్తుందని చెప్పాడు. ఇక్కడ ఒక్కడే పని చేస్తున్నాడు ఈయన. మొత్తం కాంట్రాక్ట్ తీసుకున్నాడు, డెబ్బై ఐదు ఇట్లు కూడా కాంట్రాక్ట్ తీసుకున్నాడు. మొత్తం ఎన్ని రోజుల్లో చేస్తామంటే ఏడు రోజుల్లో చేస్తా అని చెప్పాడు. మొత్తం కాంట్రాక్ట్ పదహారు వేలు అని చెప్పాడు. అంటే రోజుకి ఆల్మోస్ట్ రెండు వేల పైన వస్తుంది. కానీ ఏంటంటే ఇతను బాగా కష్టపడుతున్నాడు అనమాట. మొత్తం అన్నీ అతను ఐరన్ కటింగ్, సెంటరింగ్, మేస్త్రి, లేబరు, దాన్ని తడపడం, అన్నీ అప్పచెప్పడం, చేసి సైడ్లు అప్పచెప్పడం మొత్తం ఆయనే. ఇంక అన్నీ ఆయనే ఆయనే చేయడం వల్ల మనకి ఇలా అవుతుందన్నమాట.
ఇంకొచ్చేసరికి ఒక సిమెంట్ బ్యాగ్కి ఐదు నుంచి ఆరు స్టెప్స్ వస్తాయని చెప్పాడు. మొత్తం ఇక్కడ మనం డైమెన్షన్ చూసుకుంటే ఇది రెండు అంగుళాల మందం ఉంటుంది. ఈ స్టెప్ వచ్చేసరికి రెండు అడుగులు వెడల్పు ఉంటుంది. మనకి మెట్టు మెట్టు ఎక్కిదైతే అడుగు వెడల్పు ఉంటుంది, ఎత్తు అయితే ఎనిమిది అంగుళాలు హైట్ ఉంటుంది. అంటే మనకి పాదం పడాలి కాబట్టి ఈ చివర ఒక అడుగు దాకా మనకి వెడల్పు ఉంటుంది. ఒక అడుగు ఒక అడుగు దాకా వెడల్పు ఉంటుంది. ఎత్తు మాత్రం ఒక ఎనిమిది అంగుళాలు ఉంటుంది హైటు. అలా స్టెప్స్ మనకి ట్యాంక్లో చూసిన విధంగా చుట్టూరు సర్క్యులర్గా వాళ్ళు పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. లోపల ఊసలు పెట్టి లోపల కాంక్రీట్ వేసేస్తారు. మొత్తం మీకు ట్యాంక్లో ఏంటంటే ఇంకా అలాగా ఒకే పిల్లర్ లాగా అయిపోయి సర్క్యులర్ స్టెప్స్ చుట్టూరు తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ దీనికి సైడ్ రైలింగ్ కూడా వేస్తారు. అది కూడా ఎవరైనా కావాలితే కమెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా పెడతాను. స్టీల్ రైలింగ్ కానీ సిమెంట్ రైలింగ్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. రింగ్ ఇలా చేస్తారు, మొత్తం తీసేస్తారు. ఒక వేసేసి కాంక్రీట్ వేసి ఒక రెండు ఒక అరగంట అలా ఉంచి ఇనిషియల్ సెట్టింగ్ టైం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది కాబట్టి అక్కడ తీసేస్తే మనకి ఇలా ఫైనల్ అవుట్పుట్ ఇలా వస్తుంది అన్నమాట. ఒక వారం పది రోజులు క్యూరింగ్ చేసిన తర్వాత మనం వీటిని తీసుకుని ట్యాంక్కి డైరెక్ట్ ఫిట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇలా ప్రతిదీ కూడా ఇక్కడ సైట్లో జరిగితేనే మనకి స్టెప్ బై స్టెప్ ఎదరికెళ్ళడానికి ఉంటుంది. మన కన్స్ట్రక్షన్ సంబంధించి ఎటువంటి వీడియోలైనా మన ఛానల్ అప్లోడ్ అవుతాయి. ఇంతవరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.